Congress party అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహారు నెలలు గడుస్తుంది. ఇప్పటి వరకు కూడా మంత్రివర్గ విస్తరణ లేకపోవడంతో ఆశావాహులు చాలా మంది కూడా నిరుత్సాహంలో ఉండడం జరిగింది. ఇప్పటికే ఎవరైతే తమకు మంత్రి పదవి వస్తుంది అని ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేసుకున్న వారు కూడా ఇప్పుడు నిరుత్సాహంతో ఉండడం జరిగింది. కొంతమంది నాయకులు మాత్రం ఫ్రస్ట్రేట్ అయ్యి వాటిని కూడా బయటకు చెప్తున్న నేపథ్యం కూడా కనబడుతుంది. ఇందులో భాగంగానే కొన్ని ఉదాహరణలు కూడా కనబడుతున్నాయి. గతంలోనే రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పటి వరకు తమ జిల్లాకి సంబంధించి ఇప్పటివరకు ఒక మంత్రివర్గంలో పోస్ట్ లేకపోవడం పట్ల వారు నిరుత్సాహం వ్యక్తం చేయడం జరిగింది. దీని అధిష్టానం వరకు కూడా ఢిల్లీ వరకు తీసుకెళ్లడం జరిగింది. తమ తమలో ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే మంత్రివర్గంలో చోటు కల్పించాలని చెప్పిన నేపథ్యం ఉంది. ఇందులో భాగంగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఒక అడుగు ముందుకేసి తమలో ఎవరికైనా ఒకరికి కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాలి, లేకపోతే మాత్రం తన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తాననే అల్టిమేటం కూడా జారీ చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే, సెకండ్ మనం మునుగోడు ఎమ్మెల్యే Komatireddy Rajagopal Reddy కూడా ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సభలోనే ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీ, భువనగిరి ఎంపీ వీళ్ళందరూ ఉన్న నేపథ్యంలోనే అక్కడ ఒక కామెంట్ చేయడం జరిగింది. తన మంత్రి పదవికి సీనియర్ నేత మాజీ మంత్రి Janareddy అడ్డుపడుతున్నారని చెప్తున్న నేపథ్యం కనబడింది. ఎందుకంటే అందరికీ పెద్ద మనిషిలాగా ఉండాల్సిన Janareddy గారు ఒక ధర్మరాజులాగా ఉండాల్సిన వ్యక్తి ధృతరాష్ట్రులాగా ఉన్నారు. తన మంత్రి పదవికి ఆయన్ని అడ్డుకుంటున్నారన్న నేపథ్యం కనబడుతుంది. తనకు మంత్రి పదవి వస్తే అందరికీ అందుబాటులో ఉండే నాయకుడిని, తనకు తను అందరికి అందరికీ సేవ చేసే నాయకుడిని కాబట్టి తనను అడ్డుకోవడం వల్ల మీకేమొస్తుందని చెప్తున్న నేపథ్యం ఉంది. ఎందుకంటే మీ ఇంట్లోనే మీరు సీఎం సలహాదారుగా ఉన్నారు, మీ ఇంట్లోనే ఒక ఎంపీ, నాగార్జున సాగర్కి సంబంధించిన ఎమ్మెల్యే పోస్ట్ కూడా, అంటే దాదాపుగా మూడు పోస్టులు మీ ఇంట్లోనే ఉన్నాయి. అయినా నా మంత్రి పదవిని ఎందుకు అడ్డుకుంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదని కూడా కోమటిరెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పిన నేపథ్యం ఉంది. మరి ఇంకొకటి ఇంకొక అడుగు ముందుకేస్తే ఉత్తర తెలంగాణకు సంబంధించి మంచిర్యాల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Prem Sagar రావు మరొక ఆయన కూడా ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మంత్రి పదవి కోసం కావచ్చు, పార్టీని అంటి పెట్టుకొని అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ జెండాను ఆ తన భుజాలపై ఎత్తుకొని నడిచిన నేతగా ఉన్నాను నేను ఇప్పటి వరకు కూడా. అట్లాంటిది Prem Sagar రావు అనే నేను నాకు ఇప్పటి వరకు కూడా మంత్రి మంత్రి పదవి వస్తున్నప్పటికీ కూడా కొద్దిమంది అడ్డుకుంటున్నారని ఇండైరెక్ట్ గా కొద్దిపైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపైన ఆయన డైరెక్ట్ గానే అటు ఆ ఎవరైతే Vivek Venkata Swamy కి సంబంధించి చెన్నూరు ఎమ్మెల్యే, అలాగే బోయ్ బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ కు సంబంధించిన వారిపైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లోనే ఒకరు ఎమ్మెల్యేగా చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒకరు బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళ కుమారుడు వంశీకృష్ణ మాత్రం పెద్దపల్లి ఎంపీగా ఉన్నారు. ఒకే ఇంట్లో మూడు పోస్టులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తమ పదవిని తమకు మంత్రి పదవి వస్తున్నట్టే కూడా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసమే ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, ఇతర పార్టీలకు వెళ్ళిన నేతలు. కానీ నేను మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి తాను కండువా కప్పుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జెండాని మోసిన వ్యక్తిని ఇట్లా ఇవ్వకపోతే, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రం ఆ ఇట్లా పార్టీలు మార్చిన వారిని ఉంచుకోండి ఈ మీ పార్టీలో, లేకపోతే మాత్రం మాలాంటి వారికి ఆ ఈ పార్టీలో స్థానం ఉండకపోవచ్చు అనేది కూడా ఆయన వ్యాఖ్యలు చేసిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతో పదహారు నెలల కాలం గడిచిపోయింది. మంత్రివర్గంలో ఇంతమంది ఇంకా చాలా మటుకు దాదాపుగా అంటే ఇంకొక ఆరు నెలలు అయితే ఈ టూ ఇయర్స్ కూడా అయిపోతుంది కాబట్టి మూడు సంవత్సరాల కాలం ఉంటుంది. ఇంకా మంత్రి పదవి వచ్చినా కానీ ఏం చేస్తామనేది కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే తమకు మంత్రి వర్గంలో స్థానం కల్పించాలని చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈ రోజు రోజు కంటే ఇప్పటికే ముగ్గురు అయిపోయారు, రేపు ఇంకెంతమంది అవుతారో ఇదంతా కూడా అధిష్టానానికి తలనొప్పిగా మారే అవకాశం కనబడుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే అవకాశం కనబడుతుంది. కాబట్టి మంత్రివర్గ విస్తరణ అనేది కంప్లీట్ చేసి తొందరలోనే కులాల వారిగా కావచ్చు, వారి ప్రాంతాల వారిగా కావచ్చు, ఎప్పుడైతే రిజర్వేషన్ల పరంగా కావచ్చు, వారి మంత్రి పదవులను తొందరగా కేటాయిస్తే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంత్రి పదవుల ఇష్యూ ఏదైతే ఉందో అదంతా కూడా తలనొప్పిగా మార మారకుండా ఉండే అవకాశం కనబడుతుంది.